కేలండర్ ప్రకారం ఫూల్స్ డే ఏడాదికి ఒకసారి మాత్రమే వస్తే జగన్ తన పాలనతో ప్రజలను ప్రతిరోజు ఫూల్స్ని చేస్తూ వచ్చాడని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు పేర్కొన్నారు. ఈ మేరకు స్థానిక తిలక్ రోడ్లోని రాజమహేంద్రవరం సిటీ టీడీపీ కార్యాలయంలో కూటమి నాయకులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ దేవుడి దయ వల్ల మన ప్రభుత్వం వస్తే ప్రజలకు సంక్షేమ పాలన అందిస్తామన్న మాటతోనే జగన్ ప్రజలను ఫూల్స్ని చేయడం ప్రారంభించారన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్లు మూడు వేలు ఇస్తామని చెప్పి మూడు వేలు ఒక్కసారి కాదు ఏడాదికి రెండు వందల యాభై రూపాయల చొప్పున పెంచుకుంటూ వెళతామని ఫూల్స్ చేస్తూ వచ్చారన్నారు. నలభై ఐదేళ్లు వచ్చిన ప్రతి మహిళకు పెన్షన్ ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఆ మాట అనలేదని ఫూల్స్ను చేస్తూ వచ్చారన్నారు.
మీ అకౌంట్లో డబ్బు పడ్డదా?
పడలేదు బాబు.
మీ పొలం పట్టాలు ఇచ్చేసారా?
పట్టాలు ఇప్పుడు అసలు ఇచ్చారు, గవర్నమెంట్ ఇచ్చింది పట్టాలు, మళ్ళీ ఇవ్వలేదండి.
సార్ సార్
మీ భూమిలోని డబ్బులు పడ్డాయా మీకు? కానీ మీది పట్టాలు,
రికార్డ్ ఇవ్వలేదండి, రికార్డ్ ఇవ్వలేదు. ఎనభై రెండు సర్వే నెంబర్ పట్టాలు చెప్తున్నారు.
కానీ మీది పట్టాల కింద వెళ్ళిపోయింది.
పట్టాల కింద వచ్చేస్తే మేము అక్కడ పంచాయతీ దగ్గర కూకుని ఉంటామని చెప్పారు. పంచాయతీ దగ్గర కూకుని ఉంటే రెండు వందల ఎనభై రెండు సర్వే నెంబర్ పట్టాలట్టుకుని రాజమండ్రి నుంచి వస్తున్నారండి. అక్కడ మ్యాక్సిమం ఇప్పుడు కూడా వచ్చారండి. మేము వచ్చేటప్పుడు కూడా వాళ్ళ మనీ రిసీవ్ చేసుకుంటే వేరే సైట్ చూపించారు.
ఇది వాస్తవం. ఈయన ఇంకా భూమే ఇవ్వలేదు, కోర్టులో ఉంది వ్యవహారం, డబ్బు పడలేదు, కోర్టులో ఈయన ఈయన పొలం ఒక వ్యవహారం ఉంది, ఈయన పొలం పట్టాలు ఇచ్చేసారట, ఈయన దగ్గరికి వచ్చి ఆ పట్టాలు చూపిస్తున్నారు.
ఆవిడ కోర్టులో కూడా ఉంది, నేను నాకు కొన్నానండి, కోర్టులో కూడా ఉందండి. రెండు వందల ఎనభై రెండు సర్వే నెంబర్ మన నాలుగు ఎకరాలు ముప్పై రెండు సెంట్లు అంటే రెండు ఎకరాలు పదహారు సెంట్లు
అంటే నాలుగు ఎకరాలు కూడా ఇచ్చేసి ఇంటింటికి వెళ్ళి పెద్ద ప్రబుద్ధుల్లాగా వీళ్ళు నీకు ఇన్ని లక్షల రూపాయలు పట్టా ఇచ్చేసాం, ఓటు ఎవరికి వేస్తారు? చెప్పు తీసి కొట్టాలి అడిగినప్పుడు ఓటు. ఇలాంటి తప్పుడు పనులు చేస్తా ఉంటాయి. ఏంటండి ఇది? ఎవరిని అడిగి ఇచ్చారు పట్టాలు? ఇలాంటి కాంట్రవర్సీ ఉన్నప్పుడు చెప్తా ఉన్నారు అక్కడ వాళ్ళు. రోజుకి వందలు వందల కొద్ది వస్తా ఉన్నారట రాజమండ్రి నుంచి. మాకు ఇచ్చిన పట్టా ఎక్కడుంది, మా భూమి ఏది, మా వస్తున్నారండి రోజు.
వచ్చారండి. జస్ట్ వచ్చేటప్పుడు మేము రిసీవ్ చేసుకుని అడ్రస్ చెప్పారు.
ఇప్పుడు వచ్చారు, వచ్చి చూసుకొని ఆ సరే ఇవన్నీ ఇలా జరుగుతున్నాయి కదా అని అసలు వాస్తవాలు ఏంటి, వాస్తవ పరిస్థితులు ఏంటి, అసలు ఈ కానవరం భూముల్లో ఏం జరుగుతా ఉంది, ఇవన్నీ తెలుసుకోవాలని రిటర్నింగ్ ఆఫీసర్ గారికి లెటర్ పెట్టాం. ఏప్రిల్ ఫస్ట్ని మేము వెళ్తాం, ప్రెస్ మీట్ పెడతాం, మమ్మల్ని అక్కడ స్థలాలు ఎలా ఉన్నాయి మమ్మల్ని చూడనివ్వండి అని చెప్పి ప్రెస్ మీట్ అది ఆవిడకి రిటర్నింగ్ ఆఫీసర్ గారికి లెటర్ రాసాం. ఆవిడేం చేశారు, ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది కాబట్టి మేము వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టకూడదట.
మాకు అర్థం కాల ఎందుకు ఇంత ఉలిక్కి పడతా ఉన్నారు. మనం పెడదాం అనుకుంటుంది ప్రెస్ మీటే, అక్కడ ఎలా ఉందో భూమి చూసి దాని మీద ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు వాస్తవాలు తెలియచేయాలనే మేము అనుకున్నాం. సైట్ విజిట్ చేయకూడదని చెప్పి ఆ రిటర్నింగ్ ఆఫీసర్ గారు మాకు రిటర్న్ గా లెటర్ ఇచ్చారు. ఆ భూమి ఉన్న ప్రాంతంలో ఉన్న వ్యక్తులు వాళ్ళతో మాట్లాడాం. అన్న అసలు ఏంటి, ఏం జరుగుతుంది అక్కడ, వాస్తవాలు తెలియచేయండి అంటే ఫోటోలు పంపించారు. ఇది అక్కడ ఉన్న భూమి పరిస్థితి. వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు, ఆవులు, రొప్పలు, కొబ్బరి చెట్టు, కొబ్బరి చేను తీసుకుంటున్నారట. ఇది భయంకరమైన ట్విస్ట్.
ల్యాండ్ సీలింగ్ కాదండి, ఈయన జిరాయితీ అంటున్నాడు కదా ఏంటి?
ఇన్ని కోట్లు ఉంది.
మేము రానివ్వట్లేదండి ఆల్రెడీ. ఎలా రానిస్తాం? సైట్ మా హ్యాండ్ ఓవర్లో ఉంది, మేము రానివ్వట్లేదు.
ఆ, రైతు గారు మీ పేరు చెప్పండి.
అన్న ముందుకొచ్చి మాట్లాడు.
పైన ఉన్న రెండు కూడా మా పొలమేనండి. రెండు వందల ఎనభై రెండు సర్వే నెంబర్ అండి.
చెప్పు చెప్పమ్మా.
ఒక ఐదు నిమిషాలు మాట్లాడు.
రెండు వందల ఎనభై రెండు సర్వే నెంబర్ అండి నాది.
మీ పేరు చెప్పండి,
నా పేరు రైతు పేరు సంగీ బ్రహ్మానందం అండి, కానవరం అండి, కానవరం సార్.
ఊరు పేరు.
నా పేరు సంగీత రాజేష్ అండి.
కానవరం.
బ్రహ్మానందం అదే సంగీత బ్రహ్మ.
ఆ వర్తకుల నుంచి వ్యతిరేకత వస్తే అసలు నేను రాజకీయం ఇది అది అని అన్నాడు. వ్యతిరేకత వచ్చింది, అన్ని మూసుకొని తీయించారు ఆ పోల్స్. నాకన్నా బెటర్గా ఏ ఒక్క ఎంపీ అయినా పెర్ఫామ్ చేస్తే నేను రెసిగ్నేషన్ ఇచ్చేస్తాను అని అన్నాడు. చూపించాను రామ్మోహన్ నాయుడుది. ప్రెస్ మీట్ పెట్టి ఇప్పటికి రెండు నెలలు మూడు నెలలు అయింది, కనీసం స్పందించారా? అంటే రాజకీయంలో ఉన్నాం కాబట్టి ఏదో సినిమా డైలాగుల కింద అవకాశం దొరికినప్పుడల్లా నా ఆస్తి అమ్మేస్తాను, రాజీనామా చేసేస్తానంటే జనాలు నమ్మే పరిస్థితిలో లేరు. వాళ్ళు అన్ని చూస్తా ఉన్నారు. ఆ పోల్స్ ఏదైతే ఉన్నాయో సత్యనారాయణ గారు డేటా అంతా తీశారు. ఒక పోల్ ఎంత ఖర్చు అయింది, వీళ్ళు ఎంత పేమెంట్ ఇచ్చారు, ఎంత నొక్కేశారు, ఎంత బుక్ చేశారు అంతా కూడా బయటకు వస్తాయి దగ్గరలోనే.
సార్, భరత మీద ఆరోపణల తర్వాత మరి మీరు అసలు ఎజెండా ఏంటి? మీరు ఎమ్మెల్యే అయితే మీరు రాజమండ్రి చేసే ఎజెండా ఏమైనా ప్రకటించారా?
మేనిఫెస్టో టూ డేస్ లో నేను అనౌన్స్ చేస్తున్నాం అన్న, ప్రింటింగ్ కూడా వెళ్ళిపోయింది. భర్త మీద ఆరోపణలు చేయడం అంటే సరదాగా ఏం చేయట్లేదన్న, వాస్తవాలు ఉన్నాయి కాబట్టి చేస్తా ఉన్నాం. ఒకటి. రెండు, తెలుగుదేశం పార్టీగా మేము భారీ మేనిఫెస్టోలు ఇచ్చే ఓపిక అయితే నాకు లేదన్న. నేను ఔటర్ రింగ్ రోడ్ లేనా ట్విన్ సిటీస్ మాత్రం తేలేను. నేను చాలా సామాన్యుడు, చాలా చిన్నవాళ్ళం. టీడీపీ, బీజేపీ, జనసేన ప్రజలకి చేరువయ్యే విధంగా ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం, కల్చరల్ సిటీ నుంచి క్రైమ్ సిటీకి మార్చిన సిటీని మళ్ళా కల్చరల్ సిటీ కింద మార్చుకోవడం, బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ అన్నది ఊర్లో లేకుండా చేయడం, పిల్లలకి చిన్న చిన్న ఉద్యోగాలు, IT company ఉద్యోగాలు మా బాబు గారు ఇప్పించారు అంతే. అంటే ఆ ఉద్యోగాలు కూడా ఇప్పించే దౌర్భాగ్య పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. ఇప్పించే కార్యక్రమం మేనిఫెస్టో వన్ టూ డేస్ లో ప్రింటింగ్ అవుతా ఉంది. టూ డేస్ లో పెట్టి మేనిఫెస్టోని మీ అందరి సమక్షంలోనే రాజమండ్రికి ఏం చేయబోతున్నాం అన్నది తెలియదు.
ఎంఆర్ఓ గారు తీసుకొని దీనికి ప పట్టాలకు రెడీ చేశారటండి. మేమేం చేయమంటే పంచాయతీ కాడ కూకుంటామండి, మాకు వచ్చే దారి అండి ఇది, వెళ్ళే దారి వచ్చే దారి అండి అది. అయితే ఆ దారిలో కూకుండా ఉండగా రాజమండ్రి నుంచి చాలా మంది వస్తూ ఉంటున్నారు, పట్టాలు ఎక్కడి పట్టాలు ఎక్కడి పట్టాలు ఎక్కడి అంటే పలకడి మా ఊరు పక్క పక్కనే కాబట్టి మాకు తెలిసిన అడ్రస్ ఇవ్వడం జరుగుతుందండి.
రెండు వందల ఎనభై రెండు.
అందులోనే నా దగ్గరికి వచ్చింది ఏంటంటే రెండు వందల ఎనభై రెండు సర్వే నెంబర్లో పట్టా ఒకటి వచ్చిందండి. అదే ఈ రెండు వందల ఎనభై రెండు సర్వే నెంబర్ మేము ఇవ్వలేదు కదా, ఇదే రెండు వందల ఎనభై రెండు నాసేనా నా దగ్గరికి వచ్చింది పట్టాని అనుకుని నేను నా కాడి నుంచి కంగారు పడి ఎంఆర్ఓ గారికి లెటర్ కలవటం వెళ్ళటం జరిగిందండి. తర్వాత విఆర్ఓ గారిని అడగడం జరిగింది. లేదు లేదు అంటున్నారు. రెండు వందల ఎనభై రెండు సర్వే నెంబర్ ఇదిగోండి, నాకు ఆల్రెడీ నేను జిరాక్స్ తీసుకున్నానండి, ఏదో సెల్లో ఫోటో తీసుకున్నానండి, ఇదిగోండి ప్రూఫ్ అని చూపిస్తే నువ్వేం కంగారు పడకమ్మా, మీదేం కాదు పక్కన ఉన్న వాళ్ళది అన్నారు. పక్కన ఉన్న వాళ్ళది అంటున్నారు. రెండు వందల ఎనభై రెండు సర్వే నెంబర్ నాదే కదండి, ఆల్రెడీ ఇప్పుడు కూడా నేను పోయిన ఇరవై ఐదో తారీఖు వాయిదాకి వెళ్ళి వచ్చాను నేను.
ఇది వాస్తవం. చదును చేయలేదు, మార్కింగ్ చేయలేదు, ఏమీ చేయలేదు. ఏమీ చేయకుండా మీకు చూపించినట్టు హద్దులు వేసేసి ఇచ్చేశారు. బహుశా సర్వే కూడా జరిగిందా లేదా అన్నది కూడా అనుమానాలు వ్యక్తం అవుతా ఉన్నాయి. ఇంకా కొన్ని వాస్తవాలు చెప్పారు అక్కడ. ఒక్కొక్క రైతు ఎకరానికి ఏడు లక్షలు ఇవ్వాలట. ఏడు లక్షలు ఎవరు తీసుకుంటున్నారు? ఇంత హుటాహుటీనా రాత్రి రాత్రి వెళ్ళి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి డబ్బులు పేమెంట్లు చేయించుకున్నారు అని అంటే ఏదో మర్మం ఉందని మేము అనుకున్నాం. ఇప్పుడు వాస్తవాలు బయటకు వస్తున్నాయి. ఎకరానికి ఏడు లక్షలు ఇవ్వాలట. నిషేధం జరిగిందా? ప్రజల్ని ఆడవాళ్ళని మళ్ళా ఫూల్స్ చేస్తూనే వచ్చారు. వారం రోజుల్లో సిపిఎస్ రద్దు అన్నారు. ఏమైంది? అయ్యిందా? మెగా డిఎస్సి అన్నారు. చివరాఖరికి ఆరు వేల పోస్టులు తీశారు. అది కూడా హైకోర్టుకి వెళ్ళింది, ఆగిపోయింది. అసలు కరెంట్ ఛార్జీలే పెంచబోమన్నారు. ఎనిమిది సార్లు పెంచి ప్రజల్ని ఫూల్స్ చేశారు. ఇంకా రాజమండ్రి సిటీకి వచ్చేసరికి ఈ మధ్యకాలంలోని కోడ్ రాకముందు కోడ్ రాకముందు అర్ధరాత్రి వరకు మహిళా వాలంటీర్లను కూడా చూడకుండా కార్పొరేషన్లో కూర్చోపెట్టి ఉదయం ఒంటి గంట దాకా పట్టాలు రాయిపించి ఆ పట్టాల్ని పంపిణీ చేయడం జరిగింది. చూస్తే వాస్తవాల్లోకి ఒక ఇల్లు అనేది సామాన్యుడు ఒక కళ. అది గ్రహించే గత ప్రభుత్వంలో టిడ్కో ఇల్లులు కట్టడం జరిగింది, చూసాం. ఇప్పటికా టిడ్కో ఇల్లు ఎవరికి కూడా లబ్ధిదారికి ఇవ్వని పరిస్థితులు చూసాం. ఈఎంఐలు కూడా వచ్చేస్తా ఉన్నాయి, కట్టుకుంటా ఉన్నారు. కానీ వీళ్ళకి ఇచ్చిన పట్టాలు చూడండి, దాని మీద ఒక ముద్ర ఉండదు. బౌండరీస్ వేసేసి ఇచ్చారు, ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్. ఆ బౌండరీలు ఎవరో అర్థం కాదు. అవి విచిత్రమైన హామీ పత్రాలు, నాలుగు గీసుకోవడం తప్ప దేనికి పనికిరాని పరిస్థితి. మీరు బూరుగుపూడి మీకు తెలుసు, ఆవ ఆవలో అవినీతి ఏ విధంగా జరిగిందో మీ అందరికీ తెలుసు. అది ఎలా నీట మునుగుతుందో మీకు తెలుసు. కానీ రాజకీయ నాయకులకి తెలియదు అన్నట్లు, వాళ్ళకి అప్పుడే తెలిసింది అన్నట్లు ఆ పట్టాలు ఇచ్చారు. ఆవలో కూడా అక్కడ హామీ పత్రం ఇచ్చారు, హామీ పత్రం ఇచ్చారు. మాకు అర్థం కానిదేంటి, ఈయన ఎవరు అసలు? ఈయన ఫోటో ఎందుకు వేసుకోవాలి? ఈయన డబ్బైనా ఇచ్చారా? కేవలం ముఖ్యమంత్రిగా పరిపాలించడానికి హక్కు ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఒక ముద్ర పర్వాలా, ఈయనే శాశ్వతంగా ఉంటారా లేకపోతే ఈయన ఆస్తి ఇచ్చినట్లు ఈ ఫోటోలు, ఇది హామీ పత్రం. సరే, హామీ పత్రం ఇచ్చారు ఆవలోని. కొన్ని అయితే ల్యాండ్ ఎక్విషనే చేయలే, ల్యాండ్ ఎక్విషన్ చేయలే, కానీ హామీ పత్రాలు ఇచ్చారు. నాలుగు తీసుకోవడం తప్ప దేనికి పనికిరాదు. ఇప్పుడు దీంట్లోని తప్పు జరిగిందని గౌరవ న్యాయస్థానం మొట్టికాయలు వేసిన తర్వాత అధికారంతో రిలీఫ్ తెచ్చుకొని మరలా ఈ పట్టాలు ఎక్కడైనా సరే మళ్ళీ ప్రజల్లో చర్చ అనేది జరిగితే తంతారు ప్రజలని భయంతో ఈ పట్టాల్ని పక్కన పెట్టి రాత్రికి రాత్రి ఇదొక పట్టా. అసలు సంతకం చూడండి ఎంత దారుణంగా ఉందో. అక్కడ ముద్ర లేదు, ఏమీ లేదు. ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ రాసేసారు. అలాగే ఏదో plot five twenty four, five twenty six, six nought two, ఓ ఇరవై అడుగుల రోడ్డు అని రాసేశారు. రాసేసి అందరికి పంపిణీ చేశారు. ఓ ముద్ర లేదు, మరలా ఆయన ఫోటో.